హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేయాలి, సర్జరీకి 4 లక్షల రూపాయలు అవుతాయని చెప్పేసి డాక్టర్లు చెప్పారట.
ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం నడవలేని పరిస్థితి కూడా
ఇప్పుడు ఎలా నడుస్తున్నారు?
పర్లేదు, కాకపోతే ఇప్పుడు కూడా ఎక్కువ దూరం నడవలేను. ఒక 50 ఫీట్లు, ఒక 50 అడుగులు, 100 అడుగులు వేస్తే కాలు చేతులు లాగేస్తాయి ఇప్పటికైనా. కాకపోతే ప్రాబ్లం తక్కువైంది.
అవును, మీ కొడుక్కి ఇంత బాగోలేదు కదా అప్పుడు ఏమనిపించింది మీకు?
ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది సార్. బాధ అనిపించి వచ్చి తీసుకొచ్చినాం.
ఆపరేషన్ చేస్తే కాలు చేతులు పడిపోతాయి, ఇంటికి తీసుకెళ్ళండి అంటే ఇంటికి తీసుకొచ్చారు. ఆయన్ని కూడా నేనే తీసుకొచ్చాను, ఆటోలో తీసుకుని ఇద్దరం పట్టుకొని వచ్చినాము. ఒక 2-3 సెట్టింగ్లు 4 సెట్టింగ్లు అయినాయి, ఓకే అయింది. ఇప్పుడు వాచ్మెన్ ఉంటుండే, ఇప్పుడు పని చేసుకుని మంచి హ్యాపీ.
పని చేసుకోగలుగుతున్నాడు, సొంతగా ఆటో తీసుకొని నడుపుకోగలుగుతున్నాడు.
రుణపడే ఉన్నాం ఆయనకు మేము. నా కొడుకు మరి ఎట్లా ఉన్నాడు సార్, అంత బాధపడ్డాం మేము. నాకు ఒక్కడే కొడుకు, ఒక బిడ్డ, వస్తూ బాధ అవుతుంది.
Hi, hello and welcome to Sravana health tips. This is Srinu Mallampalli. ఈరోజు మనం ప్రకృతి వైద్య నిపుణులు, సిద్ధ ఆరోగ్య కేంద్రం టి. వెంకన్న గారితో ఉన్నాము. నమస్తే అండి వెంకన్న గారు.
అందరికీ నమస్కారం. నేను టి. వెంకన్న, ఆక్యుపెంచర్, ayurvedam, నేచురోపతి ప్రాక్టీషనర్గా పనిచేస్తున్నాను. సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం, హైదరాబాద్, ఎర్రగడ్డ, గౌతంపురి కాలనీలో మా క్లినిక్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తమ్ముడి పేరు శ్రీనివాస్. తను చాలా క్రిటికల్ పొజిషన్లో మన దగ్గరికి వచ్చారు. తనకి L4, L5 అలాగే థొరాసిక్, సెర్వికల్ మొత్తం స్పైన్ ప్రాబ్లం. ఎట్లా అంటే నడవలేని పరిస్థితులు. హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేయాలి, సర్జరీకి 4 లక్షల రూపాయలు అవుతాయని చెప్పేసి డాక్టర్లు చెప్పారట. తనకి చాలా పేదరికం, అంటే తన ఆర్థిక ఇబ్బందుల వల్ల 4 లక్షల రూపాయలు పెట్టి సర్జరీ చేసుకోలేని పరిస్థితి, అలాగని ఇంట్లో ఉండలేని పరిస్థితి, ఎటూ తేల్చుకోలేని సందిగ్ధ పరిస్థితిలో ఒకరోజు మా ఫ్రెండ్ దగ్గరికి తను అనుకోకుండా వెళ్తే జయలింగయ్య అని మా ఫ్రెండు తనకు సజెస్ట్ చేసి, మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, వెంకన్న గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పి నా నెంబర్ ఇచ్చి పంపించాడు. తను వచ్చిన తర్వాత ఇప్పుడు అంటే రెగ్యులర్గా తను చేసుకునే పని వల్ల, రకరకాల తనకున్నటువంటి పనుల వల్ల, ఒత్తిడి వల్ల తను రెగ్యులర్గా రాలేకపోతున్నాడు. కానీ రెగ్యులర్గా వస్తే ఇంకెప్పటికెప్పుడు అయిపోయేది. తాను ఇప్పుడు దాదాపు 80% కోలుకున్నాడు, నడవగలుగుతున్నాడు, పని చేసుకోగలుగుతున్నాడు, సొంతగా ఆటో తీసుకొని నడుపుకోగలుగుతున్నాడు.
అట్లనే 100% తగ్గిందంటే తగ్గలేదు, ఇంకా కొంత ఉన్నది, అది కూడా తగ్గుతుంది.
శ్రీను.
మీరు ఇక్కడికి ఏ ప్రాబ్లంతో వచ్చారు?
L4 L5 disc bulge ఉంది. C4 C5లో కూడా దీంట్లో కూడా ప్రాబ్లం.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు?
నేను వచ్చినంటే చాలాసార్లు వచ్చినంటే అప్పుడప్పుడు నేను గ్యాప్ తీసుకున్నా, తగ్గినాక గ్యాప్ తీసుకుంటూ వస్తున్నా. కంటిన్యూగా అయితే ఒక వారం 10 రోజులు కంటిన్యూగా వచ్చిన ఒక 2 నెలలు. తర్వాత తగ్గిన తర్వాత అప్పుడప్పుడు ఒక 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, వారంలో ఒకసారి, 2 సార్లు అట్లా వచ్చి.
ఇప్పుడు ఇక్కడికి ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారు ఫస్ట్ మీరు?
ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం నడవలేని పరిస్థితి కూడా.
ఇప్పుడు ఎలా నడుస్తున్నారు?
పర్లేదు, కాకపోతే ఇప్పుడు కూడా ఎక్కువ దూరం నడవలేను. ఒక 50 ఫీట్లు, ఒక 50 అడుగులు, 100 అడుగులు వేస్తే కాలు చేతులు లాగేస్తాయి ఇప్పటికైనా. కాకపోతే ప్రాబ్లం తక్కువైంది, నడవనికి రాదు ఎప్పటికైనా కొద్దిగా.
ఇంతకుముందు మెడిసిన్ ఏమన్నా మామూలు మెడిసిన్ వాడారు ఫస్ట్?
నేను వాడినా అంటే బయట చూయించుకున్నప్పుడు హాస్పిటల్లో తిరిగినప్పుడు ఆ మందులు వాడినా. సార్ దగ్గరకు వచ్చిన తర్వాత వేరే మందులు వాడినా.
అప్పుడు నడవగలిగారా ఆ టాబ్లెట్ వాడినప్పుడు?
అంటే నడవగలను కొద్దిగా, మరి అంత ఎక్కువ లేకుండే. 100 మీటర్లు నడవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుండే కొద్దిగా. ఇక్కడిక్కడ ఇప్పుడు వచ్చినాక ఒక 50 మీటర్లు ఎక్కువ నడవగలుగుతాను, అంతకంటే ఎక్కువ నడవలేను కూడా.
చాలా రిలీఫ్గా ఉందా ఇంతకుముందు దానికంటే ఇప్పుడు చాలా
చాలా రిలీఫ్ ఉంది, మంచిగానే ఉంది.
మంచిగా ఆరోగ్యం మిగిలిన అన్నీ అంతా బాగున్నాయా?
అన్నీ బాగానే
సార్ ఏమన్నా కఠినంగా నియమాలు ఏమన్నా చెప్తున్నారా, లేకపోతే
చెప్పారు, ఏం తినొద్దు తినకూడదు అని చెప్పారు. అది కంటిన్యూ పాటిస్తాను.
అవి చేసే విధంగా ఉన్నాయా లేకపోతే ఇబ్బందిగా ఉన్నాయా?
పర్లేదు, సార్ చెప్పిన అన్ని బాగానే ఉంది.
చేయగలిగేవే చెప్తున్నారా?
చేయగలిగే ఉన్నాయి అవి.
టాబ్లెట్లు ఏమైనా ఎక్కువ ఎక్కువ ఇస్తున్నారా మీకు? ఏమన్నా
ఏమి ఎంత కావాలో అంతవరకు ఇస్తారు సార్.
ఫీజు ఏమైనా ఎక్కువ తీసుకుంటున్నారు మీ దగ్గర?
అస్సలు లేదు. ఎప్పుడైనా నేను ఇస్తాను సార్ అదే తీసుకుంటా, కానీ ఎప్పుడు ఇంత కావాలి తినని నిన్నాడు అడిగారు నన్ను అయితే ఇంతవరకు.
మీ దగ్గర మీరు ఇంతకుముందు ఏమైనా తీసుకొచ్చారా మీ తగ్గిన తర్వాత?
మా ఫ్రెండ్ వాళ్ళ డాడీని తీసుకొచ్చిన, ఆయన కూడా సేమ్ పరిస్థితి ఉండే. మన హాస్పిటల్లో చూపించుకున్నాడు ఆయన. ఆయన కూడా ఇంటికి తీసుకెళ్ళండి, ఇక ఆపరేషన్ చేస్తే కాలేజీలు పడిపోతాయి, ఇంటికి తీసుకెళ్ళండి అంటే ఇంటికి తీసుకొచ్చారు. ఆయన కూడా నేనే తీసుకొచ్చిన, ఆటోలో తీసుకుని ఇద్దరం పట్టుకొని వచ్చినాం. ఒక 2-3 సెట్టింగ్లు 4 సెట్టింగ్లు అయినాయి, ఓకే అయింది. ఇప్పుడు వాచ్మెన్ ఉంటుండే, ఇప్పుడు పని చేసుకుని మంచి హ్యాపీ.
ఇప్పుడు పని కూడా వెళ్తున్నాడు.
పని కూడా వెళ్తున్నాడు వాచ్మెన్ కూడా, మా ఇంటి పక్కనే మళ్ళీ అది కూడా కర్మన్ గేట్లో ఉంటుంది.
ఓకే, నడవలేని మీరు ఇంకో ఆయన్ని తీసుకొని వచ్చారు,
వచ్చిన మళ్ళీ ఆయన కూడా సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది. సార్కి మీరు ఎలాంటి thanks చెప్పాలనుకుంటున్నారు?
ఇక ఆయనకి చెప్పేది లేదు సార్, ఆయనకి జీవితాంతంలో రోడ్డు ఉంటుంది. నాకు అంత పెద్ద మాటలు రావు, కానీ ఆయన నాకు ఇక్కడికి వచ్చినాక సక్సెస్ అయింది. ఆయనకి పెద్దగా చెప్పాలి, ఇక జీవితాంతం ఆయనకి రుణపడి ఉంటాను నేను.
ఇదే మీరు బయట హాస్పిటల్లో చూపించుకుంటే ఇప్పుడు మీరు నడవగలుగుతారని నమ్మకం ఉందా?
లేదు సార్,
ఇక్కడికి వచ్చిన తర్వాత నమ్మకం వచ్చింది. ఓకే,
ఇక్కడికి వచ్చినాక పర్లేదు. అందుకే మా అమ్మని కూడా తీసుకొచ్చిన. మా అమ్మ కూడా ఇప్పుడు చేయి లాగుతుందని మా అమ్మగారిని తీసుకొచ్చాను.
మీ అమ్మగారా?
ఇప్పుడు ఆమె కూడా అదే ఈరోజే తీసుకొచ్చాను.
మీ పేరమ్మా?
నా పేరు
ఈయన ఏమవుతారమ్మా మీకు?
నా కొడుకు.
అవును, మీ కొడుక్కి ఇంత బాగోలేదు కదా అప్పుడు, అప్పుడు ఏమనిపించింది మీకు?
ఏమనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది సార్. బాధ అనిపించి వచ్చి తీసుకొచ్చాం.
మీకు ఏ ప్రాబ్లంతో వచ్చారమ్మా ఇక్కడికి?
నేను బాగా చేయకుంటుంది సార్, 3 రోజులు బాగా నొప్పి, మొఖాలు నొప్పి.
చేయలేదు మొక్కలు
మోకాళ్ళ నొప్పులు.
మొఖాలు నొప్పులు మస్తు నొప్పి, మొఖాలు నడవని.
ఇప్పుడు మీ అబ్బాయి గారు తీసుకొచ్చారు మిమ్మల్ని?
మా అబ్బాయి గారు తీసుకొచ్చి
ఆయనకి బాగా తగ్గిందా అమ్మా ఇప్పుడు? ఇంతకుముందు అసలు నడవలేని వ్యక్తిని
తగ్గింది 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 సార్.
సార్ బాగా వైద్యం చేశారా మీకు?
బాగానే చేసింది.
అది చూసి మీరు కూడా వచ్చారు నొప్పులు తగ్గించుకుందాం.
మేము
ఏ రోజు కూడా సార్ డిమాండ్ చేయలే అన్న, ఇంత అమౌంట్ అంత అమౌంట్ అని.
ఇప్పుడు దగ్గర దగ్గర అయిందని దండం పెట్టాలి మేము.
నాకైతే ఎంత ఇస్తే అంత తీసుకున్నారు. లేనోడు ఉన్నోడు అని చూసి తీసుకుంటారు సార్.
దండ మా జీవితం ఉన్న రోజు దండం పెట్టాలి. మేము కర్మగట్లు ఉంటాము.
ఇది కావాల్సిన నాకు ఇంత అమౌంట్ అని నన్ను అడగలే.
ఆయన తీసుకోవాలి మా దగ్గర.
ఎట్లా చూసారు సార్, ఎట్లా చూసారు మిమ్మల్ని?
మంచిగానే చూసిర్రు. మాకెందరు ఖచ్చితం చేయలే ఆయన మమ్మల్ని పాపం మంచిగా చూసిండు.
అమౌంట్ కావాలని డిమాండ్
మమ్మల్ని మేము వచ్చినా చూపెట్టుకున్నాం పోయినాం, కానీ ఇన్ని ఎక్కువ కూడా అనలే సార్ పాపం మమ్మల్ని. ఎన్నో డిమాండ్ చేయలేము మేము ఆయన.
అదే వేరే పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు మామూలుగా అయితే?
మా అయితే బాగానే 4,000 5,000 అవుతాయి, ఎక్కువ ఇంకా ఎక్కువ అవుతాయి.
రోజుకి చూపించుకున్నప్పుడల్లా
చూపించుకున్నప్పుడల్లా 2,000 3,000 అవుతాయి. మరి ఇంక ఇక్కడ
ఇక్కడ
ఎంత సార్?
ఇంకా 500 రూపాయలు ఇచ్చిపోయే
500 400. అవి కూడా సారు టాబ్లెట్లకు మాత్రమే తీసుకున్నారు
టాబ్లెట్కే తీసుకునేది మా కాడ.
సార్. ఏమనుకున్నారు?
ఇంకేం అట్లా
అయితే మీరు సార్కి రుణపడి ఉంటారంటారు
ఉంటాం ఉండం ఇంకా ఉండేది సారు, ఉడపడే ఉన్నాం ఆయనకు మేము.
తగ్గినందుకు.
నా కొడుకు మరి ఎట్లా ఉండాడు సారు, అంత బాధపడ్డాం మేము. నాకు ఒక్కడే కొడుకు ఒక బిడ్డ, వస్తూ బాధ అవుతుంది. ఆయనకు రుణపడి ఉన్నాం మేము ఆ సార్కు.
వాళ్ళమ్మ పూర్తిగా తగ్గిపోయింది సార్, మొత్తం తగ్గిస్తారు మీ అబ్బాయిని, మళ్ళీ నడిపిస్తారు పూర్తిగా. మీకు ఆ నమ్మకం ఉందా?
ఉంది.
అసలు నడవలేని స్థితి నుంచి, ఆపరేషన్ చేయాలన్న పరిస్థితి నుంచి ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే 80% కోలుకొని తన పనులు తను చేసుకుంటున్నాడు, హ్యాపీగా ఉంటున్నాడు. మిగతా 20% తగ్గడం కోసం మన దగ్గరికి అప్పుడప్పుడు తను తీరుకున్న టైంలో వస్తున్నాడు. ఇది తన పొజిషన్. ఎల్బీ నగర్ నుంచి మన దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వస్తున్నాడు.
ఇంకా ఎన్ని సెట్టింగ్స్ రావాల్సి ఉండిద్ది అన్న?
తను రెగ్యులర్గా వస్తే ఒక 4-5 సిట్టింగ్స్లో సరిపోతాయి.
అతనికి ఆపరేషన్ చేసి ఉంటే ఎంత ఖర్చు అయి ఉండేదండి?
అదే డాక్టర్లు చెప్పారు, అంటే మనం చెప్పడం, నా డాక్టర్లు మనకు చెప్పడం కాదు, తనకే చెప్పారు. 4 లక్షల రూపాయలు నువ్వు ఖర్చు అవుతుంది తీసుకొని రా అని చెప్పేసి ఆయనకు చెప్పారట డాక్టర్లు. అంతా తను ఖర్చు పెట్టలేక చాలా ఇబ్బందులు పడ్డాడు.
ఎటు ఏం చేయలేని పరిస్థితిలో మన దగ్గరికి వచ్చాడు.
మీరు ఏమన్నా ఎక్కువ కాస్ట్ తీసుకుంటున్నారా లేకపోతే ఎట్లా అండి?
లేదు, చాలా నార్మల్గా మన దగ్గరికి వచ్చినప్పుడు చాలా నార్మల్గానే తనకి అందరి లెక్కనే తనకు ట్రీట్మెంట్ చేసాం. తర్వాత అందరి లెక్కనే తనకు తక్కువ ఫీజు తీసుకున్నాం. ఒక్కొక్కసారి తనంటే వారానికి ఒకసారి వచ్చినప్పుడు ఒక్కోసారి నేనే ఫీజు వద్దని చెప్తాను, మామూలుగా ఫ్రీగానే ట్రీట్మెంట్ చేసి పంపిస్తాను. ఎందుకంటే తను ఆటో ఇప్పుడు ప్రస్తుతం ఆటో నడుపుకుంటున్నాడు. ఆటో నడిపితే కానీ వాళ్ళ కుటుంబం కలవదు. అలాంటిది తను పూర్తిగా కోలుకుంటే మనకు హ్యాపీ, తనకు హ్యాపీ. ఇంకోటి ఏంటంటే తనకి తనే తన మాటలో చెప్పాడు, తన ట్రీట్మెంట్ తీసుకుంటూ తనకు కొంచెం బాగైన తర్వాత వాళ్ళ పక్కింటి అతను తెలిసిన వ్యక్తిని తీసుకుని వచ్చాడు. ఆయన నన్ను కూడా నడవలేని పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు హ్యాపీగా కోలుకున్నాడు. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ దగ్గర పనిచేస్తున్నాడు, ఆయన వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. అది పరిస్థితి ఆయన.
ఆయన ఏం పని చేసేవాడండి? ఇలా అవడానికి ఆయనకి ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటారు?
తను గతంలో బల్లాలు చెక్కలు ఇట్లా మోయడం, పైకి ఒక పై అంతస్తులకు 4-5 అంతస్తులకు ఎత్తుకొని తీసుకుపోయేటటువంటి పని, ఇటు కూలి పని లెక్క ఉండేది అది. దాంట్లో పనిచేసేవాడు. చిన్నోడు, వయసు మీద ఉన్నాడు కాబట్టి బాగా హడావుడిగా పనిచేసేవాడు. కానీ తనకు తెలియలేదు, అదే తన స్పైన్ ప్రాబ్లం రావడానికి కారణమైంది. బరువులు మోయడం వల్ల తన స్పైన్ అంతా వంగిపోయింది, ఒక వన్ సైడ్ వంగిపోయింది. వంగిపోయి తను నడవలేని పరిస్థితి, పడుకోలేక, నిలబడలేక, కూర్చోలేక చాలా ఇబ్బందులు పడ్డాడు.
అతనికి ఏం ట్రీట్మెంట్ చేశారు సార్ మీరు?
ఆక్యుపెంచర్ తర్వాత కైరో రెండు చేశాను. రెండింటి వల్ల తను
ఎన్ని రోజుల్లో రికవరీ అయ్యారు సార్ ఆయన?
ఒక 4-5 సిట్టింగ్స్లోనే రికవర్ అయ్యారు. కాకపోతే తను రెగ్యులర్గా రాలేదు. ఒక నెల రోజుల పాటు, ఒక నెల 3-4 సార్లు రెగ్యులర్గా వచ్చాడు తప్పితే తర్వాత ఇక తను వేరే పనుల వల్ల ఇక్కడ సిటీలో ఉంటాడు, కానీ పక్కన వాళ్ళ ఊరు ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళ ఊరికి పోవటం, తన వ్యక్తిగత పనులు రకరకాలు చూసుకోవడం వల్ల నెలకోసారి అట్లా 2 నెలలకోసారి వస్తున్నాడు.
Thank you అండి.
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం, హైదరాబాదు ఎర్రగడ్డ గౌతంపురి కాలనీలో మా క్లినిక్ ఉంది. మోడల్ సిటీ స్కూల్కు ఆనుకొని పక్కనే ఉంటుందన్నమాట. ఎవరికైనా ఈజీ, కమాన్ ఉంటుంది రోడ్డు. ఏది ఎర్రగడ్డ బస్ స్టాప్లో దిగితే మెట్రో స్టేషన్ కానీ బస్ స్టాప్ కానీ అక్కడ ఒక దగ్గరే కాబట్టి అక్కడ దిగి బోరబండ వెళ్ళే ఆటోలు, సర్వీసింగ్ ఆటోలు ఎక్కితే Gautampuri colony association board arch దగ్గర దిగితే ఇక్కడికి 3వ ఇల్లు 4వ ఇల్లు ఉంటుంది. చాలా ఈజీ అడ్రస్ కనుక్కోవడానికి. కాబట్టి ఎవరన్నా ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే మాకు కాల్ చేయండి, మేము గైడ్ చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి sravana healthtips YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మీకు తెలిసిన మంచి విషయాన్ని 10 మందితో పంచుకోండి. అన్ని దానాల కంటే ఆరోగ్య దానం గొప్పది. కాబట్టి మీ ఒక్క మాట సాయం ద్వారా, మీ యొక్క షేర్, ఒక వీడియో, మంచి వీడియో షేర్ చేయడం వల్ల అనేక మంది ఆరోగ్యాలు బాగుపడతాయి. వాళ్ళని ప్రాణాపాయ స్థితిలో నుంచి కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన వీడియోల్ని 10 మందికి షేర్ చేయండి. నమస్కారం.
క్లినిక్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో అవ్వండి. Please like, share and subscribe Sravana health tips. Please follow Insta and Facebook also. మమ్మల్ని ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు.